మనోజవం మారుత తుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. అందరికీ నమస్కారం. నేను చాలా ఏళ్ల క్రితం బస్సులో హైదరాబాదు నుండి విజయవాడ వెళ్తున్నప్పుడు మంచి నిద్రలో ఉండగా హఠాత్తుగా మెలకువ వచ్చి విండోలో నుండి వెనక్కి చూశాను. తెల్లని వర్ణంలో భారీ ఆంజనేయ స్వామి మూర్తి. అనుకోకుండా ఆయన్ని అలా చూడగానే నాకు నిజంగానే ఆయన దర్శనం ఇచ్చినంత గొప్ప అనుభూతి కలిగింది. ఆ దృశ్యం నేను ఎప్పటికీ మనసులో నిలుపుకున్నాను. అది కాకతాళీయంగా జరిగిన సంఘటనే కానీ ఆ సంఘటన నేను ఎప్పటికీ నా జీవితంలో మర్చిపోలేను. ఒకసారి రాత్రి నిద్రలో నాకు ఒక కల. ఆ కలలో నేను భయపడుతుంటే ఆ స్వామి వృద్ధ రూపంలో వచ్చి నా భయాన్ని పోగొట్టి నాకు ధైర్యాన్ని ఇచ్చినట్లుగా అనిపించింది. ఆ వెంటనే నాకు మెలకువ వచ్చింది. ఆ ఆంజనేయ స్వామి స్వయంగా వచ్చి నాకు దర్శనం ఇచ్చినంత సంతోషంగా అనిపించింది. ఆ వెంటనే నేను నిద్రలేచి కూర్చుని ఆంజనేయ స్వామి చాలీసాను స్మరించుకున్నాను. ఇప్పటికీ నేను ఆ కలను తలుచుకుని ఒక ఆధ్యాత్మిక ఆనందాన్ని పొందుతూ ఉంటాను. ఈ రెండు సంఘటనలు నా జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేనివి. ఆయన స్మరణ చేసుకుంటే ఏ భయాన్నైనా పోగొట్టుకుని ధైర్యాన్ని తెచ్చుకోవచ్చు. అంత శక్తివంతమైనది ఆయన స్మరణం.